హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గ్రామీణ అటవీ శాఖలో ఉద్యోగాలు అయితే కొన్ని రిలీజ్ అవ్వడం జరిగింది. వాటి గురించి చూస్తే ఇప్పుడు ICFRE Hyderabad field assistant jobs 2025, అడవి పరిశోధన ఉద్యోగాలు అన్నమాట. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా వీటిని సెలెక్ట్ అయితే చేయడం జరుగుతుంది మనల్ని. క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి, ఎవరు ఎలిజిబుల్ ఏంటనేవి చూద్దాం. ICFRE Hyderabad field assistant jobs 2005, వీటి గురించి మనం చెప్పుకుంటే కనుక హైదరాబాద్ దగ్గరలో ఉన్న ICFRE institutions of forest biodiversity, ఓకేనా, ఐఎఫ్బి అంటారు, తెలిసే ఉంటుంది మీకు. వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుల కోసం వాకిన్ ఇంటర్వ్యూలు పెట్టారనమాట. ఎవరికైనా అడవుల్లో తిరగడం, మొక్కల గురించి, జంతువుల గురించి, పర్యావరణం గురించి ఇష్టం ఉంటే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అంటే ఎంఎస్సి బాటనీ కానీ, జువాలజీ కానీ, ఎన్విరాన్మెంట్ సైన్స్లో ఎంఎస్సి కానీ చేసి ఉంటే వారికి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. అసలు జాబ్ ఏంటి, ఇది ఎవరు పెట్టారు, ఏంటి, ఏ ఏ కంపెనీ పెడుతుంది అనేది కనుక చూసుకున్నట్లయితే ఈ రిక్రూట్మెంట్ అనేది Indian Council of Forestry Research and Education ICFRE అనే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అటానమస్ బాడీలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీ నిర్వహిస్తుందన్నమాట. ఇది పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. ఓకేనా, Ministry of Environment Forest Climate Change అనే మంత్రిత్వ శాఖ కింద పనిచేయడం జరుగుతుంది. పోస్టుల సంఖ్య కనుక చూసుకున్నట్లయితే మనం పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు మొత్తం 5 అయితే ఖాళీలు ఉండడం జరిగింది. ఓకేనా, ఒకే ప్రాజెక్ట్ కోసం ఈ 5 ఖాళీలు అనేవి ఉండడం జరిగిందనమాట. ప్రాజెక్ట్ పేరు ఏంటంటే బర్న్ అయిన అడవులు రిస్టోరేషన్కి సంబంధించిన సక్సెస్ లైక్లీహుడ్ ఇండెక్స్ డెవలప్మెంట్ చేయడం అనే ప్రాజెక్ట్ అన్నమాట. ఓకేనా, సింపుల్గా చెప్పాలంటే ఏంటి అంటే అడవుల్లో అగ్ని ప్రమాదం జరిగి దెబ్బతిన్న ప్రాంతాలు తిరిగి పచ్చగా మారే అవకాశం ఉందో, ఎంత ఉందో ఏంటి అనేది అంచనా వేయడం అనమాట. అసలు వర్క్ ప్లేస్ ఎక్కడ, పని ఎక్కడ ఉంటుంది మనకండి అని కనుక చూసినట్లయితే ఐఎఫ్బి దూలపల్లి, కొంపల్లి, హైదరాబాద్లోని ప్రధాన ఆఫీస్లో ఉంటారు. కానీ పని ఎక్కువగా ఫీల్డ్లోనే ఉంటుంది. అంటే ఫీల్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. అడవుల్లో తిరగడం, పొలాల్లో తిరగడం, పచ్చని పైర్ల మధ్య, అడవుల్లో లేదంటే జంతువుల మధ్య తిరగాల్సి వస్తుంది. అంటే అడవుల్లో ప్రాజెక్టు ప్రాంతాల్లో డేటా సేకరించడానికి ఎక్కువగా ట్రావెల్ చేయాలన్నమాట. ఇప్పుడు క్వాలిఫికేషన్స్ గురించి కనుక చూసుకున్నట్లయితే అర్హతలు తప్పనిసరి, అంటే కంపల్సరీ అర్హతలు ఏమి ఉండాలి? ఫారెస్ట్రీ, బాటనీ, జువాలజీ, ఎన్విరాన్మెంటల్ సైన్స్లో గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి. అంటే డిగ్రీ ఫారెస్ట్రీ కానీ బాటనీ, జువాలజీ, ఎన్విరాన్మెంట్ సైన్సెస్లో డిగ్రీ అయి చదివి ఉండాలి. ఫీల్డ్, ల్యాబ్, ఆఫీస్ ఎక్కడైనా పని చేయడానికి రెడీగా ఉండాలి. నేను ఇక్కడే వర్క్ చేస్తాను, ఆఫీస్లోనే ఉంటానంటే కుదరదు, ఫీల్డ్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కడైనా వర్క్ చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళే అప్లై చేసుకోండి. ఓకేనా.
అవి పైన చెప్పినవి క్వాలిఫికేషన్స్ అయితే కింద ఉండాల్సింది అంటే మనకి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఇంకేమైనా క్వాలిఫికేషన్స్ ఉన్నాయని కనుక చూసుకున్నట్లయితే ప్రాధాన్యం ఇచ్చే అర్హతలు వచ్చేసి అడవి ప్రాంతాల్లో పనిచేసిన అనుభవం కలిగి ఉండాలి. అంతకు పూర్వం అడవి ప్రాంతాల్లో పనిచేసిన అనుభవం ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ లాంటి బేసిక్ కంప్యూటర్ నైపుణ్యం ఉండాలి. ఓకేనా? పైన చెప్పిన బేసిక్ డిగ్రీ అర్హతతో పాటు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ కనుక ఇవి ఉంటే సెలెక్ట్ చేస్తారు ఈజీగా అనేది అనమాట. ఓకేనా? డేటా సేకరణ కోసం ఎక్కువగా టూరింగ్కి రెడీగా ఉండాలి. ప్రాజెక్ట్ కాలం ఎంత అంటే ఈ జాబ్ మనకి ఇప్పుడు మనకి ప్రాజెక్ట్లో తీసుకున్నాక మనకి ఎన్ని డేస్ ఉంటుంది, ఎన్ని ఇయర్స్ ఉంటుంది అని కనుక చూసుకున్నట్లయితే 4 నుంచి 5 నెలల ప్రాజెక్ట్ అన్నమాట ఇది, అంతే. ఓకేనా? ఒక 4 to 5 months only. Project పూర్తయిన వెంటనే ఉద్యోగం ముగుస్తుంది. అంటే పర్మనెంట్ ఉద్యోగం అనేది కాదు. ఇది మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం మీరు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పర్మనెంట్ ఉద్యోగం అయితే కాదు. జీతం శాలరీ వచ్చేసి 17,000 ఫిక్స్డ్ శాలరీ, టీఏడిఏలు ఉండవు. ఓకేనా? టీఏడిఏలు అనేవి ఉండవు. వాకిన్కి కూడా ప్రయాణ ఖర్చులు తిరిగి ఇవ్వరు, ఇది గుర్తుంచుకోవాలి. ఏజ్ వయస్సు పరిమితి వచ్చేసి సాధారణ అభ్యర్థులకు 28 ఏళ్ల లోపు ఉండాలి. ఓకేనా? 1/8/2005 నాటికి 28 ఇయర్స్ లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులకు 5 ఏళ్ల వయసు రాయితీ అంటే ఏజ్ రిలాక్సేషన్ అంటాం కదా, అది ఉంటుందన్నమాట. ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అని ఉంటుంది. ఇది టెంపరీనే, పర్మనెంట్ కాదు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇది పూర్తిగా ప్రాజెక్ట్ మీద ఆధారపడి ఉద్యోగం. ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత ఉద్యోగం ఆటోమేటిక్గా ముగుస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి అప్లై చేసే వాళ్ళు ఎవరైనా కూడా. భవిష్యత్తులో ICFRE లేదా IFBలో పర్మనెంట్ ఉద్యోగం వస్తుందనే గ్యారంటీ అనేది లేదు. ఓకేనా? ఇంకా వచ్చేసి అప్లికేషన్ ప్రాసెస్ అనేది చూడండి. ఆన్లైన్ అప్లికేషన్ లేదనమాట. డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూకే వెళ్ళాలి. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి ఆగస్ట్ 18 మండే రోజు జరుగుతుంది. టైము మార్నింగ్ 10 నుంచి మధ్యాహ్నం 12 వరకు రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది అనమాట. ఎక్కడికి వెళ్ళాలి మీరు ఇంటర్వ్యూకి, ఏ ప్లేస్కి వెళ్ళాలి అంటే institute of forestry biodiversity IFB అని ఉంది కదా, దూలపల్లి, కొంపల్లి SO, Hyderabad 50000100, ఇది అడ్రస్ అన్నమాట. ఇంటర్వ్యూకి మీకు ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకురావాలంటే అన్ని original certificates plus marks memos, వాటి జిరాక్స్లు. ఓకేనా? అనెక్సర్ 1 ఫారం టైప్ చేసి ఫిల్ చేసి సంతకం చేయాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఐడెంటిటీ ప్రూఫ్. ఓకేనా? అసలు సెలెక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే ఇంటర్వ్యూలో మీ ఎడ్యుకేషన్, ఫీల్డ్ వర్క్ సామర్థ్యం, కమ్యూనికేషన్ స్కిల్స్ చూస్తారు. కొన్నిసార్లు ఫీల్డ్ వర్క్ లేదా టెస్ట్ కూడా పెట్టొచ్చు సమ్ టైమ్స్. ఎంపిక అయిన వారికి ఆఫర్ లెటర్, ఫండ్స్ అప్రూవల్ వచ్చిన తర్వాత ఇస్తారు.
ఓకేనా? కొన్ని ముఖ్యమైన నిబంధనలు కనుక చూసుకున్నట్లయితే ఇండియన్ నేషనల్స్ మాత్రమే అప్లై చేయాలి. టీఏడిఎల్ అనేవి ఇవ్వరు, ఇది గుర్తుంచుకోండి. ఏ దశలోనైనా అర్హతలు సరిపోరని తేలితే క్యాండిడేట్ని రిజెక్ట్ చేస్తారు. డైరెక్టర్ IFB నిర్ణయం ఫైనల్, అప్పీల్ చేయలేరు. ఓకేనా? సెలెక్షన్ ప్రాసెస్ కొన్నిసార్లు సాయంత్రం వరకు లేదా మరుసటి రోజు వరకు సాగవచ్చు. అందుకు మనం రెడీగా ఉండాలి, పేషెన్సీగా ఉండాలి. వెళ్ళిన 1-2 అవర్స్లోనే ఇంటర్వ్యూ అయిపోతుంది అంటే కుదరదంట, టైం పట్టొచ్చు. ఓకేనా? ఎవరికి మంచి అవకాశం అంటే ఇది బెస్ట్ ఆపర్చునిటీ ఎవరికని చెప్పొచ్చు అంటే అడవుల్లో పనిచేయడం ఇష్టం ఉన్న వాళ్ళకు, పర్యావరణం, అటవీ, మొక్కల, జంతువుల మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, కొత్తగా జాబ్ మొదలుపెట్టే ఫ్రెషర్స్, అంటే ఫ్రెషర్స్ ఉంటారు కదా, ఎవరైతే ఇప్పుడే జాబ్ ట్రయల్స్ చేస్తున్నారు అనే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే 4 to 5 మంత్స్లో ఏమైనా కొంచెం వర్క్ నేర్చుకోవచ్చు, ఆ తర్వాత తీసేస్తారు. ఓకేనా? తర్వాత ఎక్కడైనా చూసుకోవచ్చు, ప్రాబ్లం లేదు ఫ్రెషర్స్కి అయితే. ఫీల్డ్ వర్క్ చేయడానికి ఫిట్గా ఉన్నవాళ్ళు, ఎంఎస్సి చేయబోతున్న వాళ్ళు, అనుభవం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ప్రాక్టికల్గా ఈ జాబ్లో చేసే పనులు ఏంటంటే అడవుల్లో సర్వే చేసి డేటాను సేకరించడం, మొక్కలు జంతువుల స్థితులను గమనించడం, బర్న్ అయిన ఏరియాస్లో పునరుద్ధరణ స్థితి చూడడం, డేటా ల్యాబ్లో కంప్యూటర్లో ఎంటర్ చేయడం, రిపోర్ట్స్ తయారు చేయడం, ఓకేనా, రీసెర్చ్ టీంతో కలిసి పనిచేయడం. ఇవన్నీ ఇక జాబ్ వల్ల కలిగే ఫలితాలు. అంటే ఇక కొంచెం అడవిలో ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, గవర్నమెంట్ ప్రాజెక్ట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవాలి. మనకి చివరిగా మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఇది పర్మనెంట్ ఉద్యోగం కాదు. ఓకేనా? పర్మనెంట్ ఉద్యోగం అనేది కాదన్నమాట. ఇది శాలరీ కోసం ఎంతో కొంత వస్తుంది 4-5 మంత్స్ అనుకునే వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్పీరియన్స్ కోసం చేస్తా అనుకునే వాళ్ళకు చేయొచ్చు. ఇంకా ఫ్యూచర్లో ఫారెస్ట్రీ కానీ, ఎన్విరాన్మెంట్లో కానీ, వైల్డ్ లైఫ్ ఈ ఫీల్డ్లో వెళ్ళే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం, ట్రై చేయొచ్చు 4-5 మంత్స్ వర్క్ నేర్చుకొని. ఓకేనా? ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.